Welcome to Pura Local. ప్రస్తుతం మనతో పాటు బీజేపీ ముఖ్య అధికార ప్రతినిధి ఎన్వి సుభాష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏదైతే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల ఫలితాలు అనేవి ఇప్పటికే రావడం జరిగింది ఆల్మోస్ట్. సో దానికి సంబంధించి ఏ విధంగా చూస్తుంది బీజేపీ ఎన్నికల ఫలితాలు?
భారతీయ జనతా పార్టీకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పట్టం కట్టినారు. రెండు మున్సిపల్ కార్పొరేషన్స్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు మేయర్ అయ్యే ఒక ప్రక్రియను మొదలు పెడుతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రావాల్సిన ఆవశ్యకత గురించి వాళ్ళ ప్రజలు పదే పదే చెప్పడం జరిగింది. ఎంత Congress party, BRS party, MIM party, CPI party tripartite agreement చేసుకున్నా, జాయింట్ వెంచర్ చేసుకున్నా కూడా ఇవాళ ప్రజలు వాళ్ళను ఏంటంటే తిరస్కరిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల్లో, నిధుల్లో తెలంగాణ రాష్ట్రంలో మేము అధికారంలో లేకున్నా కూడా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఇక్కడ డెవలప్మెంట్ అవుతుంది. వికసిత్ భారత్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. 2024 అంటే 47లో ప్రపంచం లోపట్నే నెంబర్ 1 అగ్రమాగా ఉండాలని చెప్పి ఒక ఆవశ్యకతను గుర్తించి ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. ఇవాళ ఎంత సంబంధం పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా కూడా రెండు మేయర్ స్థానాలు అంటే ఆషామాషి కాదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకు, బీఆర్ఎస్ పార్టీకు వారు ఎంత పెట్టుకున్నా ఎంత మాట్లాడినా కూడా భారతీయ జనతా పార్టీని వాళ్ళు ఆపలేరు. ఈ విజయాన్ని ప్రజలకు ఇవాళ నమ్ముతున్నారు వాళ్ళ భారతీయ జనతా పార్టీను. ముఖ్యంగా నిజామాబాద్లో, కరీంనగర్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ గారు, నిజామాబాద్లో మన అరవింద్ ధర్మపురి గారు చేసిన కృషిని ఇవాళ ప్రజలందరూ కూడా గుర్తించి అక్కడ తప్పకుండా మంచి ఫలితాలు వచ్చినందుకు ఇక్కడ మేయర్ కూడా రాబోయే పరిస్థితుల్లో ఉంది కనుక ఇదే వాతావరణం మొత్తం స్టేట్లో ఉంటుంది. గత ఎన్నికల్లో పోటీ ఏంటంటే మనం చూస్తే ఈ ఎన్నికల్లో చూస్తే మాకు ఆల్మోస్ట్ 25% అంటే 10% పర్సంటేజ్ ఓట్లు కూడా పెరిగినాయి, సీట్లు కూడా పెరిగినాయి. తప్పకుండా మాకు మంచి అవకాశాలు ఉంటాయని చెప్పి మేము విశ్వసిస్తున్నాం.
సో ఇకపోతే కార్పొరేషన్ విషయానికి వస్తే ఇటు కరీంనగర్ కానీ నిజామాబాద్ కానీ హంగ్లో ఉన్నాయి కాబట్టి ఇతర పార్టీలతో దేంతో అయినా పొత్తు పెట్టుకునే అవకాశం ఏమైనా ఉందంటారా?
మేము అసలు మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు వెరీ క్లియర్గా చెప్తున్నారు, మేమైతే పొత్తు పెట్టుకోము. ఎందుకంటే ఇండివిజువల్గా మేము పోటీ చేసినాం, ఇండివిజువల్గా మేము గెలిచినాం, ఇండివిజువల్గా మేము ఏంటంటే అధికారం రావాలనుకుంటాం కానీ ఎవరితోటి కానీ పొత్తు కానీ జాయింట్ వెంచర్ కానీ ట్రైపార్టైట్ అగ్రిమెంట్ కానీ ఏం పెట్టుకోం. చీకటి ఒప్పందాలు కేవలం కాంగ్రెస్ పార్టీకు, బీఆర్ఎస్ పార్టీకి, ఎంఐఎంకి ఉంటుంది. మాకు అటువంటి సమాజం
గతంలో కూడా రామచంద్రరావు గారు ఇటు బీజేపీ నాయకులు అంతా మాట్లాడడం జరిగింది, ఏ పార్టీతో పొత్తు పెట్టుకోమని చెప్పేసి. కానీ ఈ సంవత్సరం ఇప్పుడైతే కనుక జనసేనతో మద్దతు తీసుకోవడం కూడా జరిగింది కాబట్టి
మాకు ఏంటంటే ఎన్డీఏ భాగస్వాములు కదా వాళ్ళు, మాకు జాతీయ పార్టీ
సో అది పొత్తుగా చూడాల్సిన అవసరం లేదు. మీ
మాకు ఏంటంటే భాగస్వాములు, మాకు పక్క ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రంలో మాకు ఏంటంటే భాగస్వాములు వాళ్ళు అంటే మంత్రివర్గంలో ఉన్నారు. 21 స్థానాలు వాళ్ళు గెలిచినారు, ఎంపీలు కూడా గెలిచినారు, ఎమ్మెల్సీలు కూడా గెలిచినారు. సో అందుకోసం వాళ్ళతోటి మాకు తప్పకుండా మాకు ఏంటంటే అది మన ఏంటంటే భాగస్వాములు వాళ్ళు, పొత్తు కాదు, భాగస్వాములు కాదు. అవసరమైతే తెలంగాణలో కూడా వాళ్ళతోటి మేము ముందుకెళ్తాం.
సో ఇటు కార్పొరేషన్ పక్కన పెడితే కనుక మున్సిపాలిటీస్లో అసలు అనుకోని విధంగా అసలు ఎక్కడా కూడా ఏ సీట్లో వచ్చినట్లేదు, మొత్తానికి డౌన్లో ఉంది కాబట్టి బీజేపీ దాన్ని ఏ విధంగా తీసుకుంటున్నారు?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఎన్నికలు అనేది గెలుపు ఓటమే సహజం. బట్ మేము కృషి చేసినామా లేదా, ప్రజలకు మేము మా వాదన వినిపించినామా లేదా, కేంద్ర ప్రభుత్వం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎంత ఫండ్స్ పట్టుకొచ్చింది, మోదీ గారి నేతృత్వంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు అనేది మేము దాంట్లో సఫలీకృతమైనాం. కొన్ని కొన్ని కారణాలు, కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు రావచ్చు. కానీ వాళ్ళు ఏంటంటే కార్పొరేషన్లో చూస్తే బీఆర్ఎస్ కన్నా ఎక్కువ ఉన్నాం కదా మేము. సో అది మనం అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా మంచి పరిణామాలు వస్తాయి, మంచి రోజులు వస్తాయని చెప్పి మేము ఆలోచిస్తాం.
ఇంకొకటి ప్రచారంలో భాగంగా ఇటు ఎంఐఎం పేరు తీసుకుని మాత్రమే ముస్లిమ్స్, మజ్లీసు ఈ పేరు మాత్రమే తీసుకొని ప్రచారాలు చేసింది తప్ప బీజేపీకి వేరే ఆప్షనే లేదు, పురోగతిని చూపించుకుని ఎప్పుడు కూడా ప్రచారాలు చేయదని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నారు.
చూసినాం కదండి, మేము తెలంగాణ రాష్ట్రంలో 12 లక్షల కోట్లు పట్టుకొచ్చినాం. కరీంనగర్లో ఏంటంటే ఇంతకుముందే చెప్పినారు మన అంటే బండి సంజయ్ గారు, 1400 కోట్లు పట్టుకొచ్చినాం ఏంటంటే స్మార్ట్ సిటీగా. మేము అధికారంలో లేకుండా డెవలప్మెంట్ యాక్టివిటీలు చేస్తున్నాం. మాకు ఎంఐఎం తోటి మీరు పొత్తు పెట్టుకుంటున్నారు, మీరేంటంటే మా మీద అంటున్నారు Congress is Muslim, Muslim is Congress అంటున్నారు. కాబట్టి మేము అటువంటి పరిస్థితికి వచ్చినాం. ఎంఐఎం అసలు అవసరమా ఇక్కడ? ఎంఐఎం ఇవాళ ఓల్డ్ సిటీలో అనేకమైన ఏంటంటే మొత్తం ఏంటంటే కార్యక్రమాలు చేస్తారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంత డెవలప్ చేసినారు ఓల్డ్ సిటీలో ముస్లిం పేద మహిళలకు, వాళ్ళకి ఏంటంటే ముస్లిమ్స్లకు ఎంత మీరు డెవలప్ చేసినారో, కేవలం ఒక కుటుంబం డెవలప్ అయింది తప్పితే ఇంకెవరు కూడా డెవలప్ కాలేదని చెప్పి మేము ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసినాం.
సో చివరిగా ఇటు కరీంనగర్, నిజామాబాద్లో ప్రజలు మీకు ఇంత ఆదరణ చూపించారు కాబట్టి వాళ్ళ కోసం ఏం చేయబోతున్నారు ఫ్యూచర్ కార్యాచరణ?
తప్పకుండా మేము ఇచ్చిన హామీలు మేము ఏంటంటే నెరవేరుస్తాం. కేంద్ర ప్రభుత్వం నుంచి తప్పకుండా అర్బన్ డెవలప్మెంట్స్ ఏదైతే ఉన్నాయో వాటి నుంచి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొస్తాం. మేము ఇచ్చిన హామీలు, వాగ్దానాలు అన్నీ కూడా మేము నెరవేరుస్తాం. ఇంతకుముందు నెరవేర్చినాం, అధికారంలో లేకున్నా కూడా మేము నెరవేర్చినామంటే అధికారంలో ఉన్నప్పుడు 100% నెరవేరుస్తాం. మోదీ గారి ప్రభుత్వం కూడా ఎంకరేజ్మెంట్ కూడా ఇస్తుంది. Thank you.